జాన్ భాయ్ कैसे అమ్మా రామ్మా దా నీ పేరు కొద్దిగా రాసియలేదు అంతే కదా, ఎటు అనుకుంటారు.
అటుండి బిడ్డ, ఇక్కడ ఫోటోలు వస్తున్నాయి.
అరే గిట్టు గిట్టు
గిటు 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 పక్క ఉండు,
అయ్యే దేవునికి వస్తారయ్యా.
ఎదురుంగి గంగా
ఆడు పక్క ఉండి.
అంది వాళ్ళు అంగుతారు.
జరా నాకు కనుక్కుంటున్నావు ముందు కొడితే నేను ఇక్కడ పోలేదు.
అయ్యా
ఎంపీఓ గారు
అయ్యో ఆరు సల్ల పెట్టనే.
ఎంపీ గారు చూడలేదు. అడిగాను కదా జరూర్. మళ్ళీ రెడ్డి వచ్చిందా? మన ఉప సర్పంచ్ గారు నారాయణ రా. గుడి చైర్మన్లు రారి. గుడి ఇప్పుడు ప్రాధాన్యత ఇక్కడ. ఉత్తర కొడుకులు ఎవరో కుటుంబ సభ్యులు. జై కొద్దిగా ఒక్క అడుగు వెనక జరుగు.
అన్నా
ఈ టైమే కాదు ఇంకోటి నువ్వు పెద్ద మనుషులు ఇంకెవరున్నారు? పెద్ద ఉండరు అట్లే పడేది అమ్మా అట్లే నువ్వు రావాలి ఇటు.
ఉండండి సార్, నేను కాదు.
నువ్వు మిత్రుడే నాకు. ఇటు
లేదండి.
ఇవ్వాలన్నమ్మా. రైట్, thank you. ఇంకోటి ఉందా? గంగార్దా అధ్యక్ష? అరే కొట్టు శంకర్ ఇప్పుడే వస్తావా? మండల లేకపోతే పది ఇరవై నాలుగు పక్కది బిడ్డ
మొత్తం వెనక పెట్టు పెనమాను.
రవీంద్ర ఇటు చూడు. మల్లేశం మల్లేశం ఆది మల్లేశం ఉన్నారా?
వెనక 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 పీచే.
శంకర్ కొద్దిగా వెనక జరుగురా, కొంచెం వెనక జరుగు.
సార్ ఇక్కడ
మంచిదా?
మాట్లాడి
ప్లాన్ కింద నిధులు మంజూరు చేసినటువంటి మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి మన అంబార్పేట గ్రామం మరియు అంబేద్కర్ కాలనీ వాసుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అడగగానే ఎస్సీ కాలనీకి గతంలో కూడా అన్నగారు ఎలక్షన్కు ముందు ఎస్సీ కమ్యూనిటీ హాల్కు కూడా మనకు నిధులు మంజూరు చేయడం జరిగింది. అప్పుడు మనము శంకుస్థాపన కూడా చేసుకున్నాం. కొన్ని కారణాల వల్ల అటు ప్రారంభించుకోలేం. దానికి కూడా అన్నగారు పిలిచి మర్చిపోయినా కూడా మళ్ళీ ఆ యొక్క కమ్యూనిటీ హాల్కు కూడా మన అంతర్గాం సర్పంచ్ నారాయణ తోటి మళ్ళీ ఎస్సీ కమ్యూనిటీ హాల్ కోసము లెటర్ ద్వారా నిధులు మంజూరు చేస్తామని నేను మర్చిపోయినా కూడా అన్నగారు గుర్తు చేసి మళ్ళీ నిధులు మంజూరు చేయించడానికి చొరవ తీసుకున్నారు. అదేవిధంగా మెయిన్ రోడ్డుకు ఉన్నటువంటి సమస్య డ్రైన్ అనగానే అన్నగారు అడిగిన దానికంటే ఎక్కువ నిధులు మంజూరు చేయడం జరిగింది. కొన్ని కారణాల వల్ల సార్ మా కొలతలు కరెక్ట్ లేక అక్కడికి వెళ్ళి ఇందాక మా గ్రామ పెద్దలు చెప్పినట్టు డ్రైన్ అనేది పూర్తిగా కావడం లేదు కాబట్టి అది పూర్తిగా సంపూర్ణంగా ఈ గ్రామ పంచాయతీ నూతన గ్రామ పంచాయతీ నూతన గ్రామ పంచాయతీ నుండి తాటిపల్లి బైపాస్ కు రెండు కోట్లతోటి కూడా బీటీ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. జగిత్యాల సార్ నిన్న సండే రోజు చూసుకున్నట్లయితే టిఆర్ నగరు రాజారాం అక్కడక్కడికి వెళ్ళి వచ్చారు మా ఊరు అర్బన్ పార్కుకు ఫ్యామిలీ తోటి సహా. అంటే అంబార్పేట అనేది ఇక్కడికి కెనాల్ ఎక్కితేనే అంబార్పేట కనబడుతుండే. ఇప్పుడు ఆ అర్బన్ పార్క్ తోటి అన్నగారి చొరవ వల్ల అర్బన్ పార్క్ అంబార్పేటకు తీసుకురావడం వల్ల మన గ్రామం అనేది చాలా మందికి జగిత్యాలలో సుపరిచితం అయిపోయింది. దీనికి కారకులైనటువంటి మన ప్రియతమ నాయకులు, ఎంతో మందికి చూపునిచ్చినటువంటి ప్రదాత, అంబార్పేట అభివృద్ధికి ఎంతో సహకరించినటువంటి ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ అన్న గారికి మరొకసారి మన గ్రామ ప్రజల తరపున, మా ఎస్సీ కాలనీ అంబేద్కర్ యువజన సంఘం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎవరైనా మర్చిపోతే ఏమనుకోవద్దు, అందరు కూడా నమస్కారం. అంబార్పేట వేరు అంతర్గామ వేరే కాదనుకోకుండా, అంబార్పేట ఎట్లయితే అంతర్గామ తట్టినీళ్ళు పుట్టినీళ్ళు అవుతుందో అంబార్పేట వెంకటేశ్వర స్వామి ఇంటి దేవుడు. కొండగట్టు అంజనాకు ఎంటికలు ఇచ్చినాక తర్వాత జుట్టు తీసుకున్నది ఈ అంబార్పేట వెంకన్న దగ్గరనే. అంటే చిన్నప్పటికెళ్ళి నాకు బుద్ధి తెలిసినప్పటికెళ్ళి నాకు ఈ గ్రామంతో అనుబంధం, ఇక్కడి పెద్దలతోటి కూడా ఎంతో సత్సంబంధాలు ఉండే. మరి ఇప్పుడు ఇక్కడున్న యువత కూడా నాతో అన్ని విధాలా సహకరించారు. రాజకీయాలకు వచ్చినాం, ఓటములు గెలుపులు ఇవన్నీ జరిగినాయి. మీరు నా వాడిగా చూసుకున్నారు. అప్పుడు ఓడిపోయినప్పుడు కూడా ఒక ఐదు లక్షలు చేసి ఫస్ట్ ఇప్పుడు చాలా చందాలు వస్తున్నాయని గుట్ట మీదకి ఫస్ట్ రోడ్ నేనే ఇచ్చిన. అప్పుడు శ్రీనివాస్ తమ్ముడు సర్పంచ్ ఉండే. సో ఈ రకంగా మనకు ఎక్కడ అవకాశం వచ్చినా కానీ అంబారిపేటను అభివృద్ధి చేయాలని చెప్పి ఆ గుడి కోసం మీరు ఇంటింటికి చందాలు వేసుకున్నారు. అంతర్గాలు ఇంటింటికి చందాలు ఇచ్చారు. జగిత్యాల చాలా మంది ఇచ్చారు. పెద్దలు జితేంద్రరావు గారు నిలబడ్డారు. మరి వారితో పాటు నేను కూడా కుటుంబ సభ్యుల్లాగా మీ ఇంటి వాళ్ళలాగా ఉండి కళ్యాణ మండపం మాటన్నం చేసినాం. అదేవిధంగా చాలా కొందరికి చిన్నగా అనిపిస్తుంది కావచ్చు, మన మన అడవిని అభివృద్ధి చేసుకుంటూ అనేది చాలా పెద్దది నగరవనం అనేది.
ఇంకొకటి ఫోన్ చేయాలి సార్.
ఇది కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా నగరాలకు దగ్గర అడవులు అంతరించిపోతున్నాయి, అసలు చిన్నపిల్లలకు అడవులు అంటే తెలుస్తలేదు, జంతువులు అంటే తెలుస్తలేదు అని చెప్పి నిర్ణయం తీసుకుని మన తెలంగాణ రాష్ట్రానికి పదహారు చోట్ల రెండు రెండు కోట్లు ఇస్తే మొట్టమొదటి కోటి నలభై లక్షలు వాడుకునేది ఎవరా అంటే మన జగిత్యాల నగరవనం అంబారిపేట అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు. మరి అది చేసినప్పుడు కొంత చుట్టుపక్కల రైతన్నలకు కొద్దిగా ఇబ్బంది అయింది. అయినప్పుడు కొద్దిగా బాధపడ్డారు, సహకరించారు. మీ నాయకులకు అందరు కూడా ధన్యవాదాలు. కొద్దిగా మనసు కూడా నొచ్చుకున్నారు. కానీ నేను నా కుటుంబ సభ్యులు లెక్క తల్లిదండ్రులను అప్పుడప్పుడు పిల్లగాళ్ళు అలగరా, కోపాలు గట్లనే అనుకుంటారు నేను ఎవరైనా అన్నా కానీ. ఆ రకంగా అందరితో సమన్వయించుకుంటూ పోతూ ఉంటాం. రాజకీయంలో ఉన్నాం. ఉన్నప్పుడు అడుగుతారు వాళ్ళు రేషన్ కార్డు రాలేదంటారు. ఓ రాలేదు అనగానే ఇంకా వాళ్ళకి పని పట్టుకొని దాన్నే చేస్తారు. మరి ఇవాళ ఇంత చిన్న ఊర్లే కొత్త ఎనభై తొమ్మిది రేషన్ కార్డు, నూట తొంభై ఆరు రేషన్ కార్డులు వచ్చినాయి. కొత్త నూట తొంభై ఆరు రేషన్ కార్డులు వచ్చినాయి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీ అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. బియ్యం కొనలేక చాలా ఇబ్బంది పడ్డారు. మరి అటువంటి సందర్భంలో ఇంటింటికి సన్న బియ్యం ఇచ్చుకుంటూ కొత్త నూట తొంభై ఆరు రేషన్ కార్డులు ఇచ్చి పాతున్నలో ఇద్దరు పిల్లలు పుడతారు కదా, అవి ఇవి కూడా పెంచుకుంటూ వాళ్ళకు ఎనభై తొమ్మిది మందిని అడిషన్ చేసారు. అంటే దగ్గర దగ్గర ఏం లేకున్నా కానీ ఇంటికి ముగ్గురు వేసుకున్నా కానీ రెండు వందలు అంటే ఒక ఆరు వందల మంది, ఇదో వంద, ఏడు వందల మందికి నెలకు ఆరు కిలోల బియ్యం అదనంగా మన అంబార్పేటలో అందుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది. మరి ఇక్కడ చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. మనోళ్ళంతా పేద బంగ్లాలు కొద్ది మంది ఉంటాయి, పేద భూసాలు కొద్ది మంది ఉంటారు. చిన్న ఇండ్లు కరెంటు బిల్లు కట్టలేని పరిస్థితి ఉంది. ఇవాళ కరెంటు కట్టే అవసరం లేకుండా మీ అందరు కూడా రెండు వందల యూనిట్ల ఫ్రీ అయిందా? ఏ వెంకట అయితే చేయలేవట అయిందా? మరి మంచిగా మీకు లావట్టు కనబడాలి. సో చాలా మంది లావాడుతున్నారు, సంతోషం. రైతు భరోసా కూడా వచ్చింది. మరి ఈ గ్రామాల్లో రోడ్ల విషయంకి వస్తే ఇవాళ అడుగుతారు కావచ్చు, ఇంకా కొద్దిగా రోడ్డు కావాలని మా సోదరుడు అడిగిండు, మంచి మిత్రుడు అడిగిండు. కానీ గిన్ని రోడ్లు ఈ పదేళ్ళల్లా ఈ ఈ పదకొండున్నర ఏళ్ళల్లో అయినన్ని రోడ్లు ఏనాడన్నా పోయిన నలభై యాభై ఏళ్ళల్లో అయినాయా? ఎందుకంటే మీ తోబుట్టు అసలుంటుంది, మీ తోబుట్టు అసలుంటుంది. ఎప్పటికైనా నాకు ఆలోచన ఉంటుంది, చెయ్యాలి. ఇప్పుడు కూడా కొన్ని ఇచ్చి ఇక్కడ కలపాలని చెప్పి మా బుచ్చిరావు తప్పకుండా చేసుడే, చేయకపోయే ముచ్చట్లేదు. తాటిపల్లి రోడ్డు కావచ్చు, ఇవన్నీ చేద్దాం. మీరందరూ కూడా చూస్తున్నారు, కలవట్లు అవుతున్నాయి. అతి ప్రధానమైన రోడ్డు. రేపటి నాడు ఈ బైపాస్ అయితే కూడా ఇబ్బంది కావద్దని చెప్పి, ఎందుకంటే అక్కడి నుంచి వచ్చేటప్పుడు చాలా కష్టమవుతుందని చెప్పి నేషనల్ హైవే జాతీయ రహదారి వాళ్ళకు అది చాలా ముఖ్యం. మీరు చిన్న చిన్న అడుగుతున్నారు, రేపటి నాడు పెద్ద రోడ్ అయినాక పోంగా రాగా చాలా యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంతర్గామ కావచ్చు, అంబార్పేట రెండు చోట్ల కూడా అండర్ పాస్ చేయాలని చెప్పి కోరడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు కూడా గ్రామస్తుల తరఫున మన గౌరవ ఎంపీ గారికి లెటర్ ఇవ్వండి. ఎలక్షన్ల వరకే రాజకీయాలు ఉండాలి. ఎలక్షన్లు అయిపోయినాక బజార్ కుక్కర్లు ఊరినట్టు సెల్ ఫోన్లలో అదొకటి ఇదొకటి పెట్టుకుంటా రోడ్ల మీద ఊరుకుంటా మాట్లాడుతుంటారు. ఎవరైనా మనం పట్టించుకోవద్దు. అంతకుముందు రోడ్డు పంట ఊరుతున్నారు, ఇప్పుడు ఫోన్లలో ఊరుతున్నారు. నేను అర్థం ఉంటుంది అదంతా మనం పని చేసుకోవాలి. అందుకని రాజకీయాలకు అతీతంగా ఎంపీ గారి దగ్గర కూడా అప్పుడప్పుడు పోయినాం, ఢిల్లీ కూడా పోయినాం. ఇప్పుడు ఇది కేంద్ర ప్రభుత్వం రోడ్డు, సో కేంద్ర ప్రభుత్వ అధికారులతో మాట్లాడాలి. నేను మాట్లాడా, నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తోటి ఉన్నా అంటే నడుతుందా? పనులు కావాలి మనకు. కాబట్టి ఇక్కడ స్థానిక ప్రజలు కూడా ఎలక్షన్లు అయిపోయినాయంటే మనం రాజకీయాలు మర్చిపోవాలి. ఎవరో ఆడికి ఫోన్ చేసి ఎక్కిస్తారు, వీళ్ళు మాట్లాడతారు, మా తమ్ముళ్ళని రికార్డ్ చేయమంటారు, ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి. మాకు అలవాటు అయిపోయింది, చిన్నప్పటికెళ్ళి చూసినాయనే ఇవన్నీ ఉంటాయి. మంచి మంచి వస్తుంటాయి, చెడు చెడు వస్తుంటుంది. అందుకోసం మీ అందరూ కూడా కోరుతా ఉన్నా, అంబారిపేట అనే గ్రామం ఊరు కింద ఊరు, శివారు కలిసి ఉన్నది. అలా నా తోటనైతే పురా కలిసి ఉన్నది, నేను పక్కనే ఉన్నది. మీకు నాకు ముప్పై కిలోమీటర్ కూడా దూరం లేదు, గిట్ల నడిచి టూర్కి రావచ్చు. కాబట్టి నిరంతరం మీ సేవలో ఉంటాం. ఒక్క అభివృద్ధే కాదు, కుటుంబ సభ్యుల్లాగా మీకు తహసీల్దార్ గారితో పనున్నా, ఎంపీడీఓతో పనున్నా, డాక్టర్ అమ్మతో పనున్నా, పోలీస్ స్టేషన్ పనులు ఎక్కువ పడద్దని చెప్పి ఆకాంక్షిస్తూ మరి నేను మీకు ఎంత వేళ అందుబాటులో ఉంటా. మరి ఇంత ఇక్కడ మనకు మంచిగా పచ్చదనం అయింది, రోడ్డు మంచిగా అయింది, పోషమ్మ అయింది. ఎక్కడెక్కడో ఇక్కడ దావత్లు అవుతున్నాయి, సరే ఫైటింగ్లు అవుతున్నాయి. మా ఎస్ఐ కుమార్ స్వామి గారికి అదే పని ఉండదు. ఎక్కడున్నారు ఎస్ఐ గారు? ఉన్నారా? ఉన్నారు, వెనకాల ఉన్నారు. ఇది అర్బన్ కిందకి వస్తున్నట్టు అప్పుడప్పుడు మా గంగారు పోయే వరకు వాళ్ళు బిజీ ఉంటున్నారు. అది కాకుండా చూసుకోవాలి. ఆరోగ్య విషయంలో కూడా మా సిస్టర్ అమ్మలు ఉన్నారు, ఆశమ్మలు ఉన్నారు, అంగన్వాడీ టీచర్లు ఉన్నారు. తప్పకుండా అన్ని విధాలా మీకు అందుబాటులో ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ అందరి సహకారం తీసుకొని, అధికారుల సహకారం తీసుకొని చేస్తాం. చేసే మంచి పనులు అన్నీ కూడా మా మీడియా మిత్రులు బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. వారందరూ కూడా మేము చేసే మంచి పని వేలాది మంది, లక్ష మందికి చేరవేస్తున్న మా పాత్రికేయ మిత్రులకు అందరి సమక్షంలో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.